ఓకేనా? అందరికీ నమస్కారం. ముఖ్యంగా నేను గత 10 సంవత్సరాల నుంచి నేను రాజకీయం అంటూ నేను చేయలే. నేను కూడా ఒక సాధారణ క్లీనర్ పని నుంచి డ్రైవర్ అయి, ఓనర్ అయి, దాని తర్వాత నేను నష్టపోయినప్పుడు కూడా ఆ కష్టాలు, ఆ ఆకిలి ఇవన్నీ నాకు తెలిసి నేనేమనుకున్నా అంటే రాజకీయాలు వద్దు, ఏదో ఇట్లా ఇట్లా పెద్ద మనుషులతో అందరితో బాగుండి, అందరితో చేసి, అందరి దగ్గర మేము ఏమైనా సహాయం పొంది, ఆ సహాయాన్ని నాది కూడా కొంచెం కూడబెట్టి 10 మందికి మేము ఇది చేస్తామనేసి నేను ఆ వేతో నేను ఇన్నేళ్ళు పోతా ఉండి, కానీ దాని తర్వాత పోను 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 నేను చెప్పాలా, హాయ్ జాఫర్ భాయ్, I'm coming only for your sake. నేను ఖచ్చితంగా చెప్తా, ఎందుకంటే నేను తండ్రి లేకుండా పెరిగిన, మా అమ్మ పెంపరికంలో పెరిగిన, పేద బతుకు బతికిన. కానీ ఒకటి మాత్రం మా అమ్మ ఒకటి మాత్రం చెప్పేది, ఏం చెప్పేది? మా అమ్మ ఒక మాట అనేది. ఇంకోటి ఏమంటే దేవుడు మా ఎన్నకాలంటే హజ్జుకు పోయి వచ్చినారు, నాకు ఇంకా దేవుడు ఆ భాగ్యం ప్రసాదించలే. కానీ మా ప్రవక్త గారు ఒక మాట అన్నారు, స్వర్గానికి ఎవడు పోతాడంటే 5 పూటలు నమాజ్ చదివేవాడు, ఈ హజ్జులు చేసేవాడు, ఇది చేసేవాడి కన్నా ఎవడు పోతాడంటే ఎవడైతే అప్పు లేదో, అప్పు ఉండకూడదు. ఒకవేళ ఈ హజ్జుల కోసము, పెళ్లిళ్ళ కోసము, పెటాగల కోసం అప్పులు చేసి మనము ఇది ఎన్ని తప్పులు పని చేస్తే కూడా రేపు అది పోదంట. కానీ మా అమ్మ ఏం చెప్పేదంటే మళ్ళా మళ్ళా నైనా మనం ఎవరైతే మనకు ఏమైతే ఇస్తారో అది వాళ్ళకి మనం ఈ లోకంలోనే తిరిగి ఇచ్చేయాలంట. ఆ మరి 5 ఏళ్ళు నాకు ఎవరెవరు ఏమి ఇచ్చినారనేసి కనీసం నాకు సీన్లో కూడా లేకుండా ఒక దీనిలో కూడా ఇది లేకుండా నాకు ఎన్ని విధాలుగా చేయాలో చేసినారు. ఈరోజు నేను ఒక అసోసియేషన్ లీడర్గా అన్న దగ్గర నేను రాలే, ఏదో పెద్ద సంఘ సేవకుడు అనేసో నేను రాలే. మొట్టమొదటి ఏమంటే నాకు అన్నకి చాలా మందికి తెలీదు, మా అమ్మమ్మది పుంగనూరు. మా అమ్మమ్మ కాలం నుంచి కూడా మేము అన్నోళ్ళ ఫ్యామిలీతో అన్యోన్యంగా ఉండింది. ఎందుకంటే మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ ఆ పంచాయత్ ఆఫీస్ ముందర మా అమ్మోళ్ళ నాయన వచ్చి పంచాయత్ ఆఫీస్కి నైట్ వాచ్మెన్. పెద్ద ఆయన ఎప్పుడైనా వస్తే కూడా ఆడ ముందర ఏం ఫాతిమాబు అనేసి కూర్చొనేసి ఒక తినేసి పోతాను. మేము చూసినాం, మాకు చిల్లరలు కూడా ఇస్తా ఉండే, 1 రూపాయి 2 రూపాయలు. అది కాకుండా పెద్ద ఆయన 97లో, ఈడ మస్తాన్ కూడా ఉండాడు, ఆయన కూడా మా బీదోడే చిత్తూరులో. 96, 97లో పెద్ద ఆయన ఎంపీగా ఉన్నప్పుడు జ్యోతిరెడ్డి అన్న పెద్ద ఆయనకి మా ఇంటికి పిలుచుకొని వచ్చాడు. నేను రామ్నగర్ కాలేజీలో పెద్ద జిలాని అంటే నేనే. మా ఇంటికి పిలుచుకొని వస్తే అప్పుడు నేను పెద్ద ఆయన కోసం ఎంపీ కోసము నేను అప్పట్లోనే జెండా ఎత్తుకొని ఆ ఊర్లోనే తిరిగినాను. ఈ రోజు ఎందుకంటే నేను ఈడ మా అమ్మరన్నకి మనస్సాక్షిగా ఆ భగవంతుని దయతో నేను ఎటువంటి స్వలాభాలకు కానీ, నేను ఎటువంటి నేను అది ఇదే ఎంపీటీసీలు కావాలా ఇది కావాలా అనేసి కానీ మేము కానీ ఏం ఆశపడి మేము రాలే. మేము ఒకటే ఒకటి ఏమంటే అన్నా మీరు వచ్చినప్పుడు, మీరు గెలిచి వచ్చినప్పుడు దయచేసి కొన్ని అరాచకాలకి మాత్రం అరికట్టండి. ఎందుకంటే పేదల పైన వాళ్ళకి ఇష్టం వస్తే మసీదులు తవ్వేస్తారు, మర్కజ్ బిల్డింగ్లు పగలు కొట్టేస్తారు. ఆడాడ పేదోళ్ళది ఎవరైనా అది ఎప్పుడో అమరన్న ఎప్పుడైనా 2 సెంట్లు భూమి ఇచ్చింటే వాడు కట్టుకోకపోయింటే వాంది కూడా జేసీబీ పెట్టి లోడేస్తారు, అరాచకాలు చేస్తారు. ఇంకోటి ఏమరా అంటే అది ఉంది. మొన్నటి కాక మొన్న వాడే అన్నాడు, ఏమన్నాడు అనేసి అదేమే 7 ఎకరాలు ఇంగడిచ్చినాడంట. నాకు తెలిసి నేను 7వ క్లాసు పాసు, 8వ క్లాస్ ఫెయిల్. ఎకరాకి 100 సెంట్లు. నాకు ఇంతవరకు అక్కడ జాగా కూడా లేదు, నా మొదట్లో ఇంకా లేదు. 7 ఎకరాలు నువ్వు ఇంగిడిచ్చి 950 పట్టాలు ఎట్లా పైస్తావు? 7 ఎకరాలకి 700 పట్టాలే కదా ఇప్పుడు ఉండే సార్. దీంట్లో 950 పట్టాలంటే బోగసే. ఆ 250 పట్టాలు బోగస్ పట్టాలే కదా. లేదు లేకపోతే పాతోళ్ళు ఎవరైనా పాపం కట్టుకోలేకనో, వాళ్ళకి స్తోమతి లేకనో, వాళ్ళకి ఇది లేకుండా ఉంటే అది పెరికి వేరే వాళ్ళకి ఇచ్చేసింటావు. ఇంకా 250 అంటే కూడా ఏమైంది? నేను ఒకటే ఒకటి కోరుకుంటా అన్నా, ఈ కులమో ఆ కులమో సంబంధం లేదు. ఎందుకంటే నేను కరోనా కాలంలో ఉండొచ్చు, నేను మొహమ్మద్ ఉండొచ్చు, నేను సాయిబుని ఉండొచ్చు, కానీ నేను యా కోణంలో కూడా ఆ విషయంలో నేను మాత్రం నేను కానీ మా ఎన్నోళ్ళు కానీ ఎవరు కానీ దయచేసి మేము ఆ విధంగా పోలే. ఎందుకంటే మేము కరోనాలో ఎందుకు ఎట్లా చేసినామంటే అభినయ్తో కబీనై, ఈ అవకాశం జారపోసుకుంటే మళ్ళా జీవితంలో ఇటువంటి మంచి అవకాశం రాదు అనేసి భగవంతుని కోసము మనం దీనికోసం చేసినాము. నేను కోరుకునేది ఒకటే ఒకటి, దయచేసి మీరు ఖచ్చితంగా గెలుస్తారు, మిమ్మల్ని గెలిపించుకుంటాము. ఇంకా దీని తర్వాత ఇంకోటి ఏమంటే ఈరోజు చాలా మంది కూడా చెప్పొచ్చు, వెనకాల నలుగురు కూడా లేదు ఆయన ఏమో అనేసి. వెనకాల ఉన్ని ఉండకపోని ఈ రోజు నేను రాకముందే ఆ భగవంతుడే సాక్షాత్ ఆ భగవంతుడే వాన పంపించినాడు.
నాకు ఆశీర్వాదం ఏడ వచ్చిందంటే పైనుంచి వచ్చింది, జోబుల్లో నుంచి నోటుల్లో నుంచి రాలేదు. నో, పైనుంచి ఆర్డర్ వచ్చింది. ఊరు చల్లగా ఉంది. ఎందుకంటే 10 దినాలు అడవిలో గడిపిన. నేను పై వచ్చినప్పుడంతా కోరుకుంటే, దేవుడా, ఓ నాలుగు చినుకులు వేయనేసి. ఈ రోజు నేను వచ్చేటప్పుడు, "ఏయ్, ఉండ్రా పోతు, ఫస్ట్ నేను ఇది పంపిస్తాను" అని పంపించాడు. చల్లగా ఉండేది పొలం, చల్లగా ఉండేది. కానీ కొంతమందికి ఈ వీడియో చేసిన తర్వాత బాగా ఎక్కుతుంది నా, అది ఎంత ఎక్కుతుందో తెలియదు. దయచేసి మీరు, మేము ఒకవేళ రేపు, మేము ఒకవేళ మీరు గెలిచి అధికారంలో వచ్చి మేము అరాచకం చేసినా మాకు కూడా మీరు క్షమించొద్దండి, మాకు కూడా మీరు క్షమించొద్దండి. ఈ గడప కాడికి రానియొద్దండి. మేము మంచి చేస్తేనే ఏం పా జీలు అనేసి మీరు భుజం తట్టండి. నేను మీ పేరు చెప్పుకొని, మీ పార్టీని అడ్డం పెట్టుకొని, నేను పేదోనికి కానీ, నేను ఒక లేనోనికి కానీ, నేను ఎవరికైనా ద్రోహం చేస్తే ఆ రోజుకి ఆ రోజు ఇదే మీడియాని పిలిపించి, ఫలానా ఓనికి నేను ఆ రోజు నేను సాయం, నేను నా దగ్గర చేర్చుకున్నా, ఈ రోజు నా పేరు చెప్పుకొని, నా ఇది చెప్పుకొని, నా డ్యామేజ్ చేస్తున్నాడు అనేసి అప్పటికప్పుడే మీరు కానీ కట్ చేస్తే ఇట్లా వాళ్ళు ఎవరు ముందరకు రారు. దయచేసి ఏమైనా తప్పు ఉంటే కూడా క్షమించండి.